Kaleshwaram ప్రాజెక్టుపై విచారణ చేపట్టిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ జూలై 31న ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన కొద్ది రోజుల్లోనే telangana ప్రభుత్వం ఆ కమిషన్ ఫలితాలను వెల్లడించింది. ఈ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి అన్ని రాజకీయ పక్షాలకు వారి అభిప్రాయాలను స్వేచ్ఛగా చెప్పే అవకాశం కల్పిస్తామని చెప్పింది. అయితే ఘోష్ కమిషన్ ఫలితాలను వెల్లడించడంలో రాష్ట్ర ప్రభుత్వం చూపిన ఉత్సాహం జస్టిస్ మదన్ బి లోకూర్ కమిషన్ నివేదిక విషయంలో కనిపించడం లేదు. 2014లో telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో విద్యుత్ కొరత ఒక ప్రధాన సమస్యగా ఉండేది. ఈ సమస్యను పరిష్కరించేందుకు అప్పటి kcr ప్రభుత్వం ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో ఒక విద్యుత్ కొనుగోలు ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ప్రకారం ఛత్తీస్గఢ్లోని మార్వా థర్మల్ పవర్ ప్లాంట్ నుంచి రోజుకు 1000 మెగావాట్ల విద్యుత్తును ఒక్కో యూనిట్ 3.90 రూపాయలకు కొనుగోలు చేయాలని నిర్ణయించారు. 2014 నవంబర్ 3న ఈ ఒప్పందం జరిగింది. దీంతో పాటు విద్యుత్ రవాణా కోసం నేషనల్ పవర్ గ్రిడ్తో 2000 మెగావాట్ల ట్రాన్స్మిషన్ కారిడార్ ఒప్పందం కూడా కుదిరింది. అయితే ఆ తర్వాత ఈ ఒప్పందంపై కొన్ని ఆరోపణలొచ్చాయి. మార్వా థర్మల్ ప్లాంట్ నిర్మాణం పూర్తయిందా, గరేపాం బొగ్గుగని నుంచి బొగ్గు సరఫరా సామర్థ్యం ఎంత అనే విషయాలపై ఎటువంటి సమగ్ర అధ్యయనం జరగలేదని, గరేపాం గని 2020 వరకు బొగ్గు సరఫరా చేయలేకపోయిందని, దీనివల్ల మార్వా ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో విద్యుత్ ఉత్పత్తి చేయలేకపోయిందనేది ప్రధాన ఆరోపణ. ఒప్పందం ప్రకారం రోజుకు 1000 మెగావాట్ల విద్యుత్ సరఫరా చేయాల్సి ఉన్నప్పటికీ వాస్తవంలో 500-600 మెగావాట్లు కూడా సరఫరా కాలేదని, 2017-18లో 72%, 2018-19లో 64%, 2019-20లో 27%, 2020-21లో 39%, 2021-22లో 19% మాత్రమే విద్యుత్ సరఫరా జరిగిందని, 2022 ఏప్రిల్ నుంచి సరఫరా పూర్తిగా నిలిచిపోయిందనేది రెండో ఆరోపణ. విద్యుత్ రవాణా కోసం 2000 మెగావాట్ల ట్రాన్స్మిషన్ కారిడార్ ఒప్పందం కుదుర్చుకున్నప్పటికీ సరఫరా తక్కువగా ఉండడంతో 638.50 కోట్లు అనవసర ఖర్చు అయిందనేది మూడవ ఆరోపణ. ఈ ఒప్పందం వల్ల telangana విద్యుత్ సంస్థలు 6,000 కోట్లకు పైగా నష్టపోయాయని, ఒప్పందం ప్రకారం ఒక్కో యూనిట్ విద్యుత్ ఖర్చు సగటున 3.90 రూపాయలుగా నిర్ణయించినా అది 5.64 రూపాయలకు చేరిందనేది నాలుగవ ఆరోపణ. అప్పటి విద్యుత్ శాఖ ముఖ్య కార్యదర్శి కూడా ఈ ఒప్పందం రాష్ట్రానికి నష్టం కలిగించేదని ప్రభుత్వానికి లేఖ రాశారు. ఇక telangana లో congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ రంగంపై అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేసింది. ఆ సందర్భంలో brs సభ్యులు విసిరిన సవాలును స్వీకరించిన ప్రభుత్వం న్యాయ విచారణకు ఆదేశించింది. ఛత్తీస్గఢ్తో జరిగిన విద్యుత్ ఒప్పందంలో తప్పిదాలేంటి? 2000 మెగావాట్ల కోసం కారిడార్ను బుక్ చేసుకుని ఆ మేరకు విద్యుత్ తీసుకోకుండా జరిమానాల రూపంలో పవర్ గ్రిడ్కు చెల్లించింది ఎంత? ఆ సందర్భంలో brs సభ్యులు విసిరిన సవాలును స్వీకరించిన ప్రభుత్వం న్యాయ విచారణకు ఆదేశించింది. ఛత్తీస్గఢ్తో జరిగిన విద్యుత్ ఒప్పందంలో తప్పిదాలేంటి? 2000 మెగావాట్ల కోసం కారిడార్ను బుక్ చేసుకుని ఆ మేరకు విద్యుత్ తీసుకోకుండా జరిమానాల రూపంలో పవర్ గ్రిడ్కు చెల్లించింది ఎంత? పిట్ హెడ్ విధానంలో కాకుండా సుదూరంలో యాదాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణానికి నిర్ణయం తీసుకున్న కారణంగా ప్రజలపై ఏ మేరకు భారం పడనుంది? కాలం చెల్లిన టెక్నాలజీతో భద్రాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణం వల్ల కలిగిన నష్టమేంటి? నామినేషన్ ప్రాతిపదికన యాదాద్రి, భద్రాద్రి ప్లాంట్లను బీహెచ్ఈఎల్కు అప్పగించడం వల్ల జరిగిన నష్టాలేంటి?
తదితర అంశాలపై విచారణకు ప్రభుత్వం 2024 మార్చి 14న జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నేతృత్వంలో ఒక జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఒప్పందంలోని లోపాలను, నిర్ణయాల వెనుక ఉన్న కారణాలను, ఆర్థిక నష్టాలను విశ్లేషించడం ఈ కమిషన్ పని. విచారణ ప్రారంభించిన కమిషన్ బహిరంగ ప్రకటన ఇచ్చి ప్రజాభిప్రాయాలు స్వీకరించింది. అఫిడవిట్ల రూపంలో వివరాలు అందించిన వారిని క్రాస్ ఎగ్జామినేషన్ కూడా చేసింది. telangana విద్యుత్ రంగ నిపుణుడు కంచెర్ల రఘు, telangana జనసమితి అధ్యక్షుడు professor Kodandaram, centre for power studies convener Venugopal Thimmareddy ఆయా అంశాల్లో గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను కమిషన్కు నివేదించారు. విచారణ కీలక దశలో ఉన్నప్పుడు సుప్రీంకోర్టు తీర్పుతో జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ నుంచి తప్పుకున్నారు. దీంతో 2025 జూలై 29న జస్టిస్ మదన్ భీమ్రావ్ లోకూర్ కమిషన్ బాధ్యతలు స్వీకరించి 3 నెలల్లోనే ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు. అవినీతి అక్రమాలపై ఏర్పాటైన కమిషన్ ప్రభుత్వానికి సకాలంలో నివేదిక సమర్పించడం 10 ఏళ్ల ఉమ్మడి andhra pradesh, 10 ఏళ్ల telangana చరిత్రలో మొత్తంగా 20 ఏళ్లలో ఇదే తొలిసారి. కేబినెట్ సమావేశంలో ఈ నివేదికపై చర్చించి కమిషన్ నివేదికను శాసనసభలో ప్రవేశపెడతారనే ప్రచారం జరిగింది. కానీ ఇప్పటి వరకు అది జరగలేదు. కానీ కాళేశ్వరం ప్రాజెక్టుపై ఘోష్ కమిషన్ నివేదికను మాత్రం కేబినెట్ కేవలం 4 రోజుల్లోనే ఆమోదించింది. త్వరలో అసెంబ్లీలో నివేదికను చర్చించిన తర్వాత చర్య తీసుకోవాలని నిర్ణయించింది. అయితే జస్టిస్ మదన్ బి లోకూర్ నివేదిక అధ్యయనంలో ఉందని ఇంధన శాఖాధికారులు తెలిపారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందాలలో కమిషన్ ఫలితాలను విశ్లేషించడానికి ఇంధన కార్యదర్శి నవీన్ మిట్టల్ ఇంధన నిపుణులతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ ఒప్పందంలో telangana ప్రభుత్వంతో పాటు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అయి ఉంది. కాబట్టి ఇప్పుడు telangana ప్రభుత్వాన్ని తప్పుపడితే అది ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ని కూడా తప్పుపట్టినట్లవుతుంది. అప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వం లీగల్గా రియాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎటువంటి చట్టపరమైన సమస్యలు లేకుండా ఈ అంశాన్ని పరిష్కరించాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కుదుర్చుకున్న మరో ముఖ్యమైన ఒప్పందం ప్రభుత్వ రంగ నవరత్న సంస్థ బీహెచ్ఈఎల్తో ఉంది. రాష్ట్రంలో యాదాద్రి, భద్రాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ల నిర్మాణాన్ని బీహెచ్ఈఎల్ చేపట్టింది. 2 థర్మల్ పవర్ ప్లాంట్ల నిర్మాణంలో బీహెచ్ఈఎల్ స్వీకరించిన సాంకేతికతను ఖరారు చేయడంలో brs ప్రభుత్వం పాత్ర, బిడ్డింగ్ ప్రక్రియను లోకూర్ కమిషన్ పరిశీలించింది. brs ప్రభుత్వం నిర్దేశించిన షరతులను అంగీకరించడంలో బీహెచ్ఈఎల్ పాత్ర గత ప్రభుత్వంపై చర్య తీసుకోవడానికి చాలా కీలకం. చెల్లుబాటు అయ్యే ఆధారాలు లేకుండా కంపెనీని దోషిగా తేల్చినట్లయితే బీహెచ్ఈఎల్ ఖ్యాతి ప్రమాదంలో పడుతుందని ఇంధన శాఖాధికారులు తెలిపారు. ప్రభుత్వం తొందరపడి బీహెచ్ఈఎల్పై చర్య తీసుకుంటే చట్టపరమైన సమస్యలు తలెత్తుతాయి. నివేదికను బహిరంగంగా ప్రచురించే ముందు brs ప్రభుత్వం బీహెచ్ఈఎల్ పాత్రను చట్టపరమైన కోణంలో విశ్లేషించాల్సి ఉంది. ముందుగా డిప్యూటీ సీఎం, ఇంధన మంత్రి భట్టి విక్రమార్క కమిషన్ ఫలితాల వివరాలతో పాటు చట్టపరమైన చిక్కులను కూడా పరిశీలించి ఆపై నిర్ణయం తీసుకోవడానికి సీఎంఓ కార్యాలయానికి నివేదిక పంపబడుతుంది. అందువల్ల కమిషన్ ఫలితాలపై చర్య తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ సమయం తీసుకుంటుంది.